హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు చాలా చాలా స్పైసీగా ఆవ మిరప పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఈ పచ్చడి అనేది చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే ఇక్కడ మనం పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకుంటాం చూడండి, అలాంటి మిరపకాయలు అయితే తెచ్చుకోవాలి. లావుగా ఉన్న మిరపకాయలు తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిరపకాయలు అయితే తెచ్చుకొని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలండి. తడిదనం ఏది లేకోకుండా, తడి అనేది అస్సలు ఉండకూడదు. తర్వాత చూసారు కదా, ఇక్కడ పైన తొడిమ కూడా గట్టిగా ఉంటే సగం మటుకు కట్ చేసుకొని పైన తొడిమ అలా ఉంచుకోవచ్చండి. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చిమిరపకాయనైతే ఇలా కట్ చేసుకోవాలి. 4 ముక్కలు అయ్యే విధంగా కట్ చేసుకోవాలండి. మరీ పైనుంచి కాకుండా కొంచెం కింద నుంచి నేను చూపిస్తున్న విధంగా ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా 4 ముక్కలుగా అయ్యేలాగా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలు మొత్తం తీసేసుకోవాలి. మీకు ఒకవేళ బాగా స్పైసీగా ఇష్టపడతారనుకుంటే లోపల ఉన్న గింజలు ఉంచేసుకోవచ్చండి, లేదనుకుంటే తీసేయొచ్చు. నేనైతే ఇక్కడ ఉన్న లోపల ఉన్న గింజలు మొత్తం తీసేసుకుంటున్నాను. ఇలాగే మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు అన్నిటితో ఇలాగే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేను ఇంకోటి కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. చక్క విడిపోకుండా ఇలా కట్ చేసుకోవాలండి మిరపకాయలు అనేటివి. ఈ పచ్చడి అనేది మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తడిదనం తగలకుండా ఉంచితే మనకి ఇది ఒక 4-5 నెలలైనా చక్క ఫ్రెష్గా ఉంటుంది, పాడవకోకుండా. చూసారు కదా, ఇంకోటి కూడా నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగే ఉన్న పచ్చిమిరపకాయలన్నీ కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మట్టుకు మెత్తగా అస్సలు ఉండకూడదండి, చక్క గట్టిగా ఉండే మిరపకాయలే చూసుకొని తీసుకోవాలి. ఇలా అన్ని మిరపకాయలు కట్ చేసేసుకున్నాను చూసారు కదా, గింజలేం లేకుండా తీసేసుకున్నానండి. అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. మనకి ఈ పచ్చడికి ఇప్పుడు ఒక 3 నిమ్మకాయల దాకా పడతాయి. నేను ఇక్కడ పావు కిలోకి కొంచెం తగ్గినాయండి మిరపకాయలు అనేటివి. ఈ మిరపకాయలకి నాకు 3 నిమ్మకాయలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ ఒక బౌల్లోకి వేసేసుకొని ఇక్కడైతే నిమ్మరసం అయితే వేసేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిరపకాయల మీద నిమ్మరసం మొత్తం వేసేసుకోవాలండి. నాకు కరెక్ట్గా 3 నిమ్మకాయలు అయితే సరిపోయినాయి. చూసారు కదా, ఇలా వేసేసుకొని ఒక్కసారి నిమ్మరసంలో బాగా కలిపేసుకుందామండి మిరపకాయల్ని. చక్కగా పుల్లదనం అనేది మిరపకాయలకు పట్టి మనకు తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మిరపకాయ కూడా మెత్తబడకుండా చాలా బాగుంటుందండి. తర్వాత దీంట్లో ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 10 నుంచి 15 వరకు వేసుకోవాలి. ఇక్కడ కారం అనేది నేను ఒక కప్ అనేది పెట్టుకున్నానండి మెజర్మెంట్ కోసము. మరీ ఫుల్గా కాకోకుండా కొంచెం తగ్గించి ఒక కప్పు వరకు కారం వేసుకున్నాను. అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు ఉప్పు, అలాగే అదే కప్పుతోని ఇందులోకి వచ్చేసి ఆవాలు మెంతులు అండి. ఆవాలు ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే మెంతులు ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని పొడి చేసుకున్న పొడి అండి, ఆవపిండి మెంతిపిండి అనమాట. అది కూడా ఒక పావు కప్పు వరకు వేసుకున్నాను. మనం కరెక్ట్గా ఏ గిన్నెతోనైతే కొలత పెట్టుకున్నామో దాంతోనే ఇప్పుడు నేను ఒక కప్పు వరకు ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఉప్పు కారము అలాగే ఆవపిండి మెంతిపిండి వేసుకున్న గిన్నెతోనే ఒక కప్పు వరకు పల్లి నూనె అయితే వేసేసుకున్నాను.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు మిరపకాయలకు పట్టే విధంగా ఉప్పు కారము ఇదంతా బాగా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. మిరపకాయలు విరిగిపోకుండా కొంచెం చూసుకుంటూ స్లోగా కలుపుకోవాలండి. అంతా చక్కగా మిరపకాయలు పట్టే విధంగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఆవపిండి మెంతిపిండి రెడీగా ఉంటే టక్కున అయిపోతుందండి ఈ పచ్చడి అయితే మనకి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనం ఈరోజు మార్నింగ్ పెట్టుకుంటే రేపు మార్నింగ్ దాకా దీన్ని కదపకుండా అలా వదిలేయాలండి. రేపు మార్నింగ్ అయితే నేను చూపించేస్తాను చూడండి ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగ్ అయితే పచ్చడి చూడండి, పైకి చక్కగా ఆయిల్ అనేది స్ప్రెడ్ అయింది. ఇలా చక్కగా ఆయిల్ అంతా పైకి వస్తే మనకి చక్కగా పచ్చిమిరపకాయ కూడా కొంచెం ఊరినట్టుగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక 2-3 రోజులు ఊరితే ఇంకా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. చూసారు కదా, ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. మిరపకాయ మట్టుకు విరిగిపోకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు ఒక్కసారి తింటే మీరు అస్సలు మర్చిపోలేరు. చూసారు కదా, ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇక్కడ నేనైతే వేడివేడిగా అన్నం వండేసుకున్నానండి. ఒక ప్లేట్లోకి అయితే రైస్ వేసేసుకొని ఒక్క మిరపకాయ అలాగే కొంచెం ఊట అంటే అదేనండి గ్రేవీ కొద్దిగా వేసేసుకొని అన్నంలో అయితే కలిపేసుకుంటున్నాను. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మిరపకాయ కూడా అస్సలు మెత్తపడదు, చక్కగా గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం నిమ్మరసం పిండుకున్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఈ పచ్చడిని ఒక గాజు బాటిల్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 4-5 నెలలైనా బాగుంటుందండి, పాడవకుండా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఒక 5-6 నెలలన్నా ఉంటుంది. చూసారు కదా, చాలా బాగుంది కదండి. టేస్ట్ మటుకు చాలా బాగుంది friends. Thank you for watching అండి. Bye bye.